చె రైల్వే జోన్ వచ్చినటో ఇచ్చుంటే రావాలి కదా స్వామి ఐదు సంవత్సరాలు ఏం పీకారు నేను ఒక ఐదు సంవత్సరాలు ఉంది కదమ్మా ఒక విషయం సాక్షి ప్రభుత్వం అంటే వైకాపా సాక్షి సాక్షి వైకాపా మీ ప్రభుత్వ అధికారంలో ఐదు సంవత్సరాల్లో ఒక రుషికొండ ప్యాలెస్ తప్ప అంటే ఒక వ్యక్తి బతికేదానికి ఏడు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టారు తప్ప ఉత్తరాంధ్ర చేసింది ఏంటి స్ట్రేట్ క్వశ్చన్ డేటా సెంటర్ ఆ రోజు నేను వెనుకబడి తీసుకొచ్చా మీరు పక్క రాష్ట్రాన్ని తరిమేశారు అది వెళ్ళింది అది లూలు తరిమేశారు ఇట్లా ఐటీ కంపెనీలు హెచ్ఎస్బీసీ మూతపడింది మీ ప్రభుత్వ హయాంలోనే మేము వెళ్ళి నేను బతిమలాడి చంద్ర సార్ ఒప్పించి టీసీఎస్ తీసుకొచ్చా పదివేల మంది సెంటర్ రెండు వేల మందికి రెండు నెలలో రిబ్బన్ కట్టింగ్ ఉంది మళ్ళీ సెంటర్ కూడా భూమి వెతికాం ఇప్పుడు ఎన్టీసీపీసీ గ్రీన్ ఎనర్జీ మళ్ళీ మీరు ఏం చేశారు ఐదు సంవత్సరాలు ఏం చేయాల పట్టించుకోవాలా రైల్వే జోన్ మీరు పట్టించుకోవాలా ఐదు సంవత్సరాలు ఎందుకు చేయలేదు ఆనాడు చేసి ఉండొచ్చు కదా ప్రధానమంత్రి గారు మిలిసి శంకుస్థాపన చేసి ఉండొచ్చు కదా ఇది ఎక్కువ అంటే మీరు చాలా ఎందుకుంటుందబ్బా మీ పార్టీ కియా ఫ్యాక్టరీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ఎప్పుడో రాజశేఖర్ రెడ్డి గారు ఒక ఈమెయిల్ పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారికి ఆత్మహత్య మాడతాం బాగా ఇష్టం అబ్బా అప్పుడెప్పుడో రాజశేఖర్ రెడ్డి గారు కియాకి అయితే ఈమెయిల్ పెట్టారు అది పట్టుకొచ్చి దానివల్ల కియా వచ్చిందంటారు ఏం చెప్పాలి స్వామి మళ్ళీ టీసీఎస్ గారు మీరే క్రెడిట్ తీసుకుని ట్రై చేస్తారు ఏం చెప్పాలి స్వామి మళ్ళీ ఐదు సంవత్సరాలు ఎందుకు తీసుకురా కంపెనీలు ఉత్తరాంధ్రకి మీకు ఎందుకు తీసుకురా మేము తీసుకొచ్చాం ఇప్పుడు మెడికల్ డివైసెస్ ఏం టీసీ ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం టీసీఎస్ ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం నూళ్లు పెట్టుబడులు ఎవరు తీసుకొచ్చారు ఎన్డీఏ ప్రభుత్వం ఆనాడు హుదూత్ జరిగితే యుద్ధ ప్రాతిపదికంగా పనిచేసి నార్మల్సీ రెస్టోర్ చేసింది ఎవరు ఎన్డీఏ ప్రభుత్వం మళ్ళీ మీ నాయకుడు మీ యజమాని మేజర్ షేర్ హోల్డర్ ఇన్ సాక్షి జగన్మోహన్ రెడ్డి గారు కోటి రూపాయలు ఇంత ప్రకటించారు అన్నాడు ప్రజలకి ఖర్చు పెడతారు ఎక్కడ ఖర్చు పెట్టారు చెప్పానండి హుదు ఎక్కడ తిట్లీ కూడా ఏదో ప్రకటించినట్టు నా గుర్తు ఎక్కడ ఖర్చు పెట్టారో చెప్పమానండి ఉత్తరం వరదలు కూడా ఏదో ప్రకటించారు విజయవాడ వరదలకి ఎక్కడ ఖర్చు పెట్టలా ఎక్కడ ఖర్చు పెట్టారు ఇవ్వండి లిస్టు మేమంతా ఖర్చు పెట్టాం మేము లిస్ట్ ఇస్తాం నా ఉత్తరాంధ్ర దక్షిణాంధ్ర రాయలసీమ సమగ్ర అభివృద్ధి చెందాలి అనేది మా మా ప్రభుత్వ నినాదం లక్ష్యం దాంట్లో భాగంగా కియా మోటార్స్ ఎక్కడ తీసుకొచ్చాం అనంతపురం రెన్యూబుల్ ఎనర్జీ మొత్తం ఎక్కడ వస్తుందండి రాయలసీమ ఎలక్ట్రానిక్స్ మ్యానుఫాక్చరింగ్ అంతా ఎక్కడ వస్తుందండి రాయలసీమ అదేవిధంగా ఈ రోజు రిలయన్స్ బయోఫ్యూల్ ప్రాజెక్ట్ మొత్తం ఇక్కడ వస్తుంది ప్రకాశం జిల్లా ఆక్వా పెద్ద ఎత్తున ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ప్రోత్సహిస్తున్నాం తొందరలో పెట్రో కెమికల్ కారిడార్ ఎక్కడ వస్తుంది నెల్లూరుకి అనేక పరిశ్రమలు తీసుకొచ్చాం ఉత్తరాంధ్ర ఉత్తరాంధ్రకు భోగాపురం ఎయిర్పోర్ట్ ఆనాడు భూసేకరణ ఎవరు చేశారు మేము చేశాం ప్రాజెక్ట్ పూర్తి ఎవరి హయాంలో జరుగుతుంది తెలుగుదేశం పార్టీ హాయంలో జరుగుతుంది అంతేకాదు ఉత్తరాంధ్ర కూడా వరల్డ్స్ లార్జెస్ట్ కెమికల్ పార్క్ తీసుకొద్దామని డ్రగ్స్ మన ఏదైతే మనకి ఫార్మా పార్క్ ఒకటి తీసుకురావాలని మెడికల్ డివైసెస్ మ్యానుఫాక్చరింగ్ పెద్ద ఎత్తున ఎక్స్పాండ్ చేయాలని ఐటీ రంగానికి విశాఖపట్నాన్ని క్యాపిటల్ చేయాలని లక్ష్యంతో మేము పనిచేస్తున్నాం మొన్న అనేక సంస్థలు తీసుకొచ్చాం చూపించా కొండలు కూడా చూపించా ఒప్పందం కూడా కుదిరించుకున్నాం మీరు మర్చిపోతే ఎట్లా చేసి చూపిస్తాం దాంట్లో డౌట్ చెప్పండి మా ఆర్థిక ఇబ్బందులు ఉన్న విషయం వాస్తవం దానికి రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం అనేక మా కార్యక్రమాలు చేస్తుంది ఇది రెగ్యులరైజ్ చేయాలని తప్ప మేము పనిచేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం నుంచి కూడా కొన్ని మినహాయింపులు అంటే అవి కూడా చేశాము ప్రైవేటీకరణే జరగదని వంద సార్లు నేను చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు ఉంది మీకు ఆ డౌట్ ఎందుకు ఉంది ఎందుకు తప్పుడు ప్రచారం మీరు నమ్ముతున్నారు మంత్రి గారు వచ్చి చెప్పారు ముఖ్యమంత్రి గారు చెప్పారు ఉప ముఖ్యమంత్రి గారు చెప్పారు మంత్రులు మేమందరం అందరం చెప్పాను విశాఖపట్నం అనేక సార్లు వచ్చా గత ఆరు నెలలు కనీసం నాలుగైదు సార్లు వచ్చి ఉంటా విశాఖపట్నం నేను చాలా క్లారిటీగా చెప్పాను మళ్ళీ డౌట్ ఎందుకు అంటే ప్రజలు కూడా దుష్ప్రచారం నమ్మకూడదు ఫేక్ ఫేక్ వాళ్ళు ఉంటారబ్బా వాళ్ళకేం పనిపాటు ఉండదు పూర్తిగా ఫేక్ న్యూస్ చేస్తారు అది ఫేక్ పార్టీ ఉంది వైకాపా పార్టీ వాళ్ళు దుష్ప్రచారం చేస్తారు వాళ్ళు ఉత్తరాంధ్రకి ఏం తీకారండి ఐదు సంవత్సరాలు నడుతున్నా కనీసం రైల్వే జోన్ భూమి ఇవ్వలే వాళ్ళు ఏం తీకారు మళ్ళీ ఒక్క ఐటీ కంపెనీ వాళ్ళు సరిగ్గా తీసుకురాలా మేం తీసుకొచ్చాం టీసీఎస్ ఉన్న కంపెనీలు పోయినాయి మేం తీసుకొచ్చాం టీసీఎస్ వాళ్ళు మెట్టెక్ జోన్ లో కంపెనీలు ఎంత ఇబ్బంది పెట్టారు మెట్టెక్ జోన్ సిఇో జితేందర్ శర్మని ఎంత ఇబ్బంది పెట్టారు మీ అందరూ తెలుసు మీడియా అందరూ తెలుసు ఇక్కడ మీరు కూడా పొరపాటున ఒక ఆర్టికల్ రాస్తే మీ పైన కూడా కేసులు పెట్టారు మర్చిపోయారా